కరెంట్ పోయింది పొద్దుగాల ఏడు గంటలకు.
అవునా అండి?
ఆ ఇల్లు ఇంటికి ఐదు వేలు లక్షలు ఇస్తామన్నారు, ఏమి ఇయ్యలేరు. గుడిసెలో ఉన్నా ఇరవై ఏళ్ళ సంది. ఆ చిన్న గుడిసె ఉంది, చూస్తూనే ఉన్నారు. కా- రోడ్ లేదు ఇక్కడ, రోడ్డు కూడా లేదు. మా గల్లీకి ఎన్ని ఏళ్ళు అయింది? ఇరవై ఏ, రెండు లేచిండ్రు రోడ్డు, మూడో రెండో. ఆ, ఇప్పటిదాకా రోడే లేదు మరి.
ఇప్పటి వరకు ఇప్పటిదాకా ఈయన ఎప్పుడు
ఆ?
కాదండి,
ఆ?
గెలిపియడా అండి
ఇప్పుడు కాంగ్రెస్ క్యాంపెయినింగ్ చేస్తుంది కదా.
ఇప్పుడు రెండేళ్ళు అయింది కదా వచ్చి ఏం చేస్తుండ ఆయన?
అన్నా?
రెండు వేల ఐదు వందలు ఇస్తామన్నారు, ఇచ్చిర్రా?
నవీన్ ఇప్పుడు
ఆ? మాకు చి- పింఛన్లు పెంచుతామన్నారు, పెంచిండ్రా?
ఇప్పుడు
ఆ, మా పిల్లలకు ఇండ్లు లేవు, కిరాయికి ఉంటున్నారు, ఏడుచుకుంటా ఉంటున్నారు. పే- కడుపుకి అన్నం లేకుండా కిరాయిలు కడుతురు వాళ్ళు.
ఈయన ఈయనని గెలిపి పోయి అక్కడ సీఎంకి చెప్పి మీ ప్రాబ్లమ్ సాల్వ్ చేస్తారు.
ఆ
ఆ నిల్చున్న అభ్యర్థి ముఖం చూడు.
ఆ అదే కదా, అదే చూద్దాం ఇక, అదే చూద్దాం ఇక లాస్ట్.
ఇప్పటి వరకు అయితే
ఇప్పుడు ఈ- ఈ ఈ అవకాశం చూద్దాం ఇక, అదే చూద్దాం.
చూడు, అట్లా అన్నావు బాగుంది.
అదే కదా.
నోటేస్తావు కదా, చేయకుంటే వేసి తెలిసి అడుగు.
ఆ గెలిచినాక ఎవరు అమ్మరా? పై- పే- చేతులు లేపేస్తారు ఎవరన్నారు.
ఉంటాడు. ఇరవై రూపాయలు పెడితే నవీన్ వెళ్ళి
అవును, ఇల్లు తెలుసు. నవీన్ అన్న తోటి పతంగుల పదిహేను రోజులు తిరిగితే పదిహేను పైసలు కూడా ఇవ్వలేడు తెలుసా?
పైసలు చేపించుకోవాలి.
ఆ అప్పుడు కూడా మస్తు తిరిగిన ఆయన అన్నాడు ఇల్లు కట్టిస్తామ్మా అన్నాడు, ఏం కట్టిలేడు.
ఆయన కదా,
ఆ ఆ గెలవలేకపోతే ఏమైనా ఇయ్యాలి కొన్ని అన్న పేదల్లో మాకు ఏమైనా ఉంటదని ఆశ, మేము తిరిగితే మాకు కూడా ఏమైనా ఇస్తాడేమో పాపం అని ఉంటది మాకు కూడా.
ఆయన దగ్గర కలవలేదు కదా ఇప్పుడు మీరు.
ఆ ఆ మస్తు తిరిగినా నేను, ఇస్తానన్నాడు, ఇయ్యలేడు, ఏమి ఇయ్యలేడు.
సరే, ఆయన అయితే ఇప్పటి వరకు నిల్చోండి.
ఆ, ఆ, అదే చూద్దాంలే, ఇప్పుడు చూద్దాం.
ఆయన ఫోన్ గెలిపించాడు.
ఉమ్, గెలిపిద్దాం ఇక, గెలిపించి మాట్లాడదాం తర్వాత.
ఓకే కదా,
ఆ అదే గెలిపిద్దాం ఇక, ఒక్కదాన్ని వేస్తే గెలవరు, అందరూ వేయాలి.
అదే నిలబడి ఆయన చేస్తా
ఆ వేస్తే అదే కదా, ఆయన ఏదైనా పనులు చేస్తుంటే మనిషికి ఆశ ఉంటది, అరే ఈయన గె- ఈ చ- ఈ పని చేసిండు ఈయనకే వేయాలని ఉంటది. ఆయన ఏం చేస్తలేడు.
ఇప్పుడు గెలిపించాడు అండి, చేస్తాడు, చేసే అవకాశం ఇవ్వాలి కదా.
ఆ ఆ, అదే చేద్దాం, ఆ వేద్దాం, వేపిద్దాం, వేద్దాం.
చేయు ఇట్లనే కొట్టాడు గెలిచినాక అందరూ రెడీ.
ఉమ్, అదే కొట్లాడతాను, ఇంటికి పోయి కొట్లాడతా, ఇంట్లో పోయి కూర్చుంటా. అప్పుడు అమ్మ టైం లేదన్న, లేవలేడమ్మా, పనుకున్నాడమ్మా, ఆయన బయటికి పోయిండమ్మా అంటారు అప్పుడు ఎవరు.
ఇప్పటి వరకు అయితే గెలిచి గెలిపించినాక మాట్లాడు.
ఆ అదే ఆ ఇంకేంది, చూసినా అందరికి చూసినా ఇక గమ్మున కూర్చున్నా. పోతురు అందరు, కానీ మాకు ఎవరు ఏం చేస్తలేరు, సాయం చేస్తలేరు. మేము ఎలక్షన్లు ఉంటే కూడా పిలుస్తలేరు మాకు. ఇంకేం చేస్తారు, మాకేం లేదు. మాకు ఐదు లక్షలు ఇవ్వాలి, ఈ రోడ్డు కట్టాలి అంతే. మా పిల్లలకు రేషన్ కార్డులు కావాలి, డబల్ బెడ్రూమ్లు కావాలి.